Siddipet జిల్లా చేర్యాల మండలంలో చుంచునకోట గ్రామంలో మాయమాటలు చెప్పి చోరీకి పాల్పడ్డ ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మందగాలమ్మ అనే వృద్ధురాలకు ఆమె కూతురు అరటి పండ్లు పంపిందని చెప్పి తన మెడలో ఉన్న 3 తులాల పుస్తెల తాడును గుర్తు తెలియని వ్యక్తి అపహరించాడు. తాను బయటికి వచ్చి అరిచేసరికి దొంగలించిన వ్యక్తి బైక్పై పరారయ్యాడు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇక లోపలికి వచ్చి మీ భవానక్క పంపిందని ఇగో ఈ అరటి పండ్ల కవర్ ఇచ్చిండు. ఆమె ఇప్పుడు ఎందుకు పంపుతుంది, ఆమె అప్పటికి పోతానని చేర్యాలకని నేనన్నా. అప్పటికి పంపుతానని అప్పటికి పోతుందా, ఇప్పుడు ఎందుకు వస్తుంది 9:30 కానీ అంటే నేను ఇంటికాడ నుంచి వస్తున్నా, ఇంటికాడ నుంచి పంపించింది అన్నాడు. అని ఇచ్చిండు నా చేతికి. ఆ వాకిట్లోనే నిలబడ్డాడు బయట. నేను ఆడనే నిలబడ్డా పట్టుకొని, ఇప్పుడు ఈ పండ్లు ఎందుకు పంపిస్తుందని నిలబడ్డాక ఇక మళ్ళీ ఇక నాకు మంచినీళ్ళు ఇయ్యి అన్నాడు. ఇక మంచినీళ్ళు ఇయ్యి అంటే నేను ఇక బట్టలు కుర్చీ మీద పెట్టి అయితే మంచినీళ్ళు ఇస్తాను ఇంట్లోకి తీసుకొని వచ్చిన. ఆ పండ్లు టేబుల్ మీద పెట్టి మంచినీళ్ళు ముంచుకున్నా అంతే. ఇంట్లోకే వచ్చిండు. ఇంట్లోకే వచ్చి ఇక ఈడ ఇట్లా పట్టి గుంజిండు మెడ మీద. గుంజంగానే నేను కింద గులబడ్డా. ఇక అది 2-3 సార్లు ఇట్లా పట్టి గుంజిండు. గుంజితేనే ఇక అది తెగిపోయి చేతిలోకి వచ్చింది.
ఎన్ని తులాలు ఉంటుందమ్మా?
3.
భవాని, మాది పక్కన నాగిరెడ్డిపల్లె, మా అమ్మ వాళ్ళ చించనకోట. నేను తెలిసి అని చెప్పి ఒక వ్యక్తి వచ్చి మా అమ్మ మెడలో ఉన్న 3 తులాల బంగారాన్ని చోరీ ఆమెను నూకేసి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి ఎవరో కూడా నాకు తెలియదు. నా పేరు చెప్పి అరటి పండ్లు ఇచ్చింది మీ బిడ్డ అని వచ్చి తీసుకెళ్ళి వెళ్ళిపోయారట. ఎవరైనా ముందు జాగ్రత్తగా చెప్తున్నాను నేను అందరికీ. ఏంటంటే ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఎవరిని నమ్మకుండా ఇలాంటివి జరగకుండా చూసుకోండి. ఎవరు ఏమి ఇచ్చినా కూడా తీసుకోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మా అమ్మ పరిస్థితి ఇప్పుడు బాగానే ఉంది, కాకపోతే చోరీ అయితే జరిగింది అని నూకేసి వెళ్ళిపోయారు. భవాని, మాది పక్కన నాగిరెడ్డిపల్లె, మా అమ్మ వాళ్ళ చించనకోట. నేను తెలిసి అని చెప్పి ఒక వ్యక్తి వచ్చి మా అమ్మ మెడలో ఉన్న 3 తులాల బంగారాన్ని చోరీ ఆమెను నూకేసి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి ఎవరో కూడా నాకు తెలియదు. నా పేరు చెప్పి అరటి పండ్లు ఇచ్చింది మీ బిడ్డ అని వచ్చి తీసుకెళ్ళి వెళ్ళిపోయారట. ఎవరైనా ముందు జాగ్రత్తగా చెప్తున్నాను నేను అందరికీ. ఏంటంటే ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఎవరిని నమ్మకుండా ఇలాంటివి జరగకుండా చూసుకోండి. ఎవరు ఏమి ఇచ్చినా కూడా తీసుకోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మా అమ్మ పరిస్థితి ఇప్పుడు బాగానే ఉంది, కాకపోతే చోరీ అయితే జరిగింది అని నూకేసి వెళ్ళిపోయారు. భవాని.